అమ్మవారి పాదాలకి నమస్కరించుకుంటూ మా యొక్క గురుదేవులు సద్గురు వెంకటకోటి యోగేంద్ర వారి ఆశీస్సులు, ఆయన బ్రహ్మఋషి మీ అందరి వైపు మీపై కురిపించాలి ఆయన ఆ యొక్క ఆశీస్సులు అని వేడుకుంటూ ఇక్కడికి రావటం నిజంగానే చాలా చాలా ఆనందంగా ఉంది. ఎన్నిసార్లు చెప్పినా ఆ మాటకి మాకు చాలా ఆనందం. మాట ఏదైనా మాట్లాడాలనిపించినా మిమ్మల్ని అందరినీ చూస్తుంటే ఇందాక జనం లేదు, పదింటికల్లా మహిళామ తల్లుల సరస్వతీ దేవి అనుగ్రహంతో మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. ఆమె చల్లని తల్లి, చాలా మంచి మహిమాన్వితురాలు. ఎందుకంటే మన బిడ్డలు బాగుపడాలన్న ఇందాక స్వామివారు చెప్పినట్లు చదువుల వల్లే సాధ్యం అవుతుంది కాబట్టి మీరందరూ ఆ పిల్లల్ని మంచిగా చదివించుకోండి. ఆమె యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసం నిరంతరం మనం పొలం పని ఏ విధంగా చేస్తామో అమ్మవారి పాదాలను కూడా అంతే పట్టుకోవాలి. ఏదో తమాషాకి ఇక్కడికి నేను ఇప్పుడు వచ్చాను అంటే అమ్మ ఏం కరుణించదు, కానీ ఆమెను మనసులో నిరంతరం ధ్యానించుకుంటూ మానవత్వ దృక్పథంతో ఎదుటి వారి వైపు ప్రేమపూర్వకంగా ఉండాలి, రాగద్వేషాలకు అతీతంగా ఉండాలి. నాకైతే నిజంగా మిమ్మల్ని అందరిలో ఏ ఊరు వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా నాకు ఎప్పుడు ద్వేషం ఉండదు అమ్మవారి దయ వల్ల. ఎవరు చూసినా మనవారి అనే భావన నాకు ఉంటుంది. ఎందుకంటే ఆ ప్రేమతత్వం ఉన్న రోజే అమ్మ అనుగ్రహానికి మనం ఆ ఫలితాన్ని పొందగలుగుతాం. ఎందుకంటే ఈ మాట మనలో ఆడవాళ్ళకి కొంచెం ఉంటుంది పక్క ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు. అలా మీ అందరూ కూడా నిండు మనసుతో ఈ రోజని కాదు ప్రతి పండగకైనా ప్రతి నిరంతరం దీపం వెలిగించుకుంటూ మీ యొక్క జీవితాల్లో ఆ వెలుగు రావాలంటే మనకు మనం సాధన చేసుకోవాలి. టైం ఎక్కువ తీసుకుని కానీ సోదరులు అన్నదమ్ములు అందరూ మీరందరూ కూడా మగవాళ్ళు ఇంతమంది రావటం అంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా ఒక ఐదుగురు నలుగురే కానొస్తున్నారు, కానీ మన గ్రామంలో ఎక్కువ మంది మీరందరూ రావటం నిజంగా ఆ తల్లి యొక్క కరుణా కటాక్షాల మహిమే. బాగా చేస్తున్నారు. ఎందుకు ఎందుకంటే పెద్దలు చేసినది ఎక్కడికి పోదు. మరి వెంకటేశ్వర బాబాయ్, హనుమంత్ రెడ్డి బాబాయ్ వీళ్ళందరూ మళ్ళీ మీరందరి పేర్లు ఇందా స్వామివారు అన్నట్టు నేను రోజు వస్తున్నప్పుడు వీళ్ళయ్యే తెలుస్తుంది. మరి నారాయణ, మట్టయ్య వాళ్ళ తమ్ముడు, మరి వెంకయ్య, మరి అంకారావు, ఆ కొండారెడ్డి, అనేక మంది కులాలు మతాలకి అతీతంగా అందరూ అందరూ కూడా మీరందరూ సోదరులు.
మీరు మాకు లిస్ట్ రాసి ఇవ్వాలయా?
ఇంకా పేర్లు ఈసారి మిమ్మల్ని అందరినీ తెలుసుకోవాలి, ఎందుకంటే నా కొంత పేర్లే మైండ్లో ఇదైంది.
మా నారపరెడ్డి.
మరి చక్కగా మీరందరూ కూడా యువత అబ్బాయిలు చాలా బాగా అసలు పాల్గొన్నారు. ఇలాగే ముందు ముందు పాల్గొంటూ మన గ్రామ అభివృద్ధిలోను మన ఆలయం అంటే మనమనే భావన కొంత ఉన్నప్పటికీ కూడా మన గ్రామము, మన మన దేశము, మన మతము అనేది కూడా ఇంకా పెంచుకొని మీరందరూ కూడా మీ యొక్క కుటుంబాల వైపు దృష్టి పెట్టుకోండి. ఎందుకంటే మగవాళ్ళు నేను మొన్న మునుపు కూడా చెప్పాను, అన్నదమ్ములు కొంచెం లైట్గా అలవాట్లు ఉంటాయి, అవన్నీ కూడా నిరంతరం మార్చుకుంటూ పిల్లల్ని మంచి విధానాల వైపు నడిపించు అంటే మనమే తొలి గురువులు అమ్మా నాన్న అనేది. మీరందరూ కూడా మీ యొక్క కుటుంబాలు బాగుపడాలంటే తల్లిదండ్రులే తొలి గురువులై వారికి మంచి విధానం వైపు మన నడవడిక పిల్లలు గమనిస్తూనే ఉంటారు. ఈ రోజు స్వామివారు ఈ విధానాలపై ఉన్నారంటే అందుకు కారణం మా సంతానమే. ఎందుకు గర్వంగా చెప్తున్నాను, ఎందుకంటే మా విధానాలు చూస్తూ పాతికేళ్ల వయసులోనే వారి జీవితం ఇందులోనే మొదలైంది. ఎందుకంటే మన గురించి కూడా రెండు విషయాలు చెప్పాలనే భావనతో మా యొక్క గురుదేవులు కొండమోడు కోటి యోగేంద్రుల వారు వారి దగ్గర దీక్ష తీసుకొని గత ఐదేళ్ల నుంచి ధర్మ ప్రచార నిమిత్తం, వాస్తవానికి మేమేం పెద్ద సంపన్నులం కాదు, కానీ భగవంతుడి ఆజ్ఞానుసారం సరే పిల్లలు బాగుంటే ఏదో ఒక రోజు అదే బాగుంటుంది, ఆయనకి ఎందుకు వచ్చిందో మరి వేల కొద్ది జనులలో ఏ ఒక్కరికో వస్తుందని మరి భగవద్గీతలో ఆ కృష్ణ భగవానుడు చెప్పినట్టు వారికి వచ్చిన జీవితాన్ని మరి ఎవరు తోడు రారు. ఒకరోజు అంటే ఇలా తమ్ముళ్ళు ఎవరైనా తోడు రమ్మంటే వస్తారు, కానీ సహధర్మచారిణిగా నన్ను అడిగినప్పుడు వారికి నేను ఒకటే మాట చెప్పా, సరే ఆదాయ వనరులు ఆ భగవంతుడి పిల్లల రూపంలో వస్తుందిలే, సరే ఎంతవరకు దానికి మితం అనేది లేదు కాబట్టి మన జీవన విధానం ఉన్న దాంట్లోనే బ్రతకొచ్చు, ఆ ధర్మం కోసం నువ్వు చెప్తానంటున్నావుగా, ఏ ఒక్కరికో అయినా పని చేస్తే మన జీవితం నిజంగా మన జీవించిన విధానం ఏ ఒక్కరి కుటుంబాల్లో కలిగినా బాగుంటుందనే సంకల్పంతో మరి గత మేము సంవత్సరం నుంచి చినగార్లపాడులో కూడా నెల నెల సత్సంగం చెప్తా ఉన్నారు. అందుకు మా సోదరుడు వీరస్వామి అంకమ్మరావు మరి వారి దంపతులు కూడా ఈ ధర్మ ప్రచారంలో ఎంత పొద్దుపోయినా సరే వాళ్ళు చాలా బిజీ. చినగార్లపాడులో అనేక దేవాలయాల మీద వారు రోజు ప్రసాదాలు తయారు చేస్తూ మరి వారు కూడా చెప్పగలరు కూడా ఈ విధానం, ఎందుకంటే వాళ్ళ జీవితమే ఇందులో పెట్టారు వ్యవసాయం చేసుకుంటూ కూడా. అలాగే ఏది ఆధ్యాత్మిక జీవితానికి అడ్డు కాదమ్మా, మీరందరూ కూడా పొలాలు పండించుకోండి, వ్యవసాయాలు మాలాగా వదిలేయమని మేము చెప్పము. అంటే అది ఏ ఒక్కరికో సాధ్యమైతే అందరికీ అన్ని వనరులు ఉండవు కాబట్టి వీలైనంత ఎక్కువగా వ్యవసాయమైనా జాబులైనా అన్ని వదిలేసుకొని చేయాల్సిన పని లేదు. ధర్మం కోసం అంటే ధర్మంగా బ్రతకటం, ఇలా దేవాలయాలకి సహాయం చేయటం, ఎవరైనా కష్టంలో ఉంటే వాళ్ళకి మన దగ్గర ఉన్నది సరే అన్నీ చేయలేము, మన దగ్గర ఉన్నది మనం వంద రూపాయలు ఖర్చు పెట్టుకునేదాన్ని ఎనభై రూపాయలు ఖర్చు పెట్టుకుని ఇరవై రూపాయలు దాన ధర్మాల కోసం వెచ్చిస్తూ మీరందరూ మీ గ్రామం సుభిక్షంగా ఉండాలి. మరి ఈ కా ఆలయ కమిటీ వారు ఎంతో మంది సోదరులు ఈ గ్రామస్తులు పట్టుబట్టి అయితేనే అయింది. ఒక్కళ్ళు నేను చెప్పిన పేర్లు వాళ్ళే చేస్తే అవ్వదు, కానీ మరొకసారి పేర్లు తెలియటం నాకు తెలియకపోవటం వల్ల వాళ్ళ పేర్లు అన్నాను. మీరందరూ మాది అనలేదు అనుకోవద్దు. అందరు కృషి ఫలం వేల కొద్ది జనులు చేస్తేనే ఈ గ్రామం ఇంత సుభిక్షంగా ఇంత దేవాలయ వ్యవస్థ అయింది. కాబట్టి మీరందరూ చేసుకున్న పుణ్యఫలమో ఏమో కానీ ఇది మహా శ్రీశైలం లాగా పేరు వచ్చింది. చాలా మంది ప్రతిష్టకు వచ్చిన వాళ్ళందరూ కూడా మాతో చెప్పిన తర్వాతే మేము నారపరెడ్డి సోదరుడి వల్ల ఈ గ్రామం రావటం జరిగింది. వారి యొక్క దంపతులు ఇక్కడికి రండి, బాగుంది మన గ్రామం మీద, మీరు అనేక గ్రామాలు తిరుగుతున్నారు కానీ చెప్తే మేము ఇక్కడికి వచ్చాం, చూసాం. మీలో ఆ యంగ్స్టర్స్ అందరు కూడా మీరు ఈ ఆధ్యాత్మిక వైపు ఉన్నారంటే స్వామివారికి పండగే. ఇప్పుడు అటు చూసొచ్చి కూడా ఆయనకి ఒక దేవాలయం మన గ్రామమే మన దగ్గరే చేయాలనే భావన లేదు. అందుకు నేను చాలా గర్విస్తా. ఎప్పుడు ఏదైనా చేయాలన్నప్పుడు ఎక్కడైనా చేయొచ్చుగా అంటాడు. ఎక్కడైనా చేయొచ్చు, ఎక్కడైనా మొక్కొచ్చు, ఏ స్వామికైనా ఇవ్వచ్చు, మన గ్రామం అనే భావన వదిలే అంటాడు నన్ను కూడా. అందుకు నేను వారి సహధర్మచారిణిగా గురువుగా వారు ఉన్నా కూడా నాకు ఎప్పుడు ఏ బాధ అనిపించలే. అందుకు వారు ప్రా పాదాలకి నమస్కరించుకుంటూ యువతికి మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, మరి డోలక్ మాస్టర్ వాళ్ళు కూడా వాళ్ళు ఎంత ఇస్తారు ఏందని కూడా అడగలేదు. అబ్బాయి వాళ్ళు వాళ్ళు కూడా ఈ విధానంలో గురు బిడ్డలే, మంత్రోపదేశం తీసుకున్న వారే. వారికి ఫోన్ చేయగానే రేమిడిచర్ల వెళ్ళాలంటే చాలా మంచూరక్క వెళ్దాము, నిజంగానే మనకు తోచింది చేద్దాం. మరి ఈ సీజన్లో ఒక్కొక్కరు నిజానికి చాలా ఎక్కువ ఆశిస్తూ ఉంటారు, ఎందుకంటే వారి జీవన విధానం అదే కాబట్టి వారు ఎక్కువ ఆశిస్తారు. కానీ వారు మీరు చెప్పిన విధంగానే ఇవ్వండి అని సంకల్పించటం వాళ్ళ యొక్క మంచి మనసుకు కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన పేరు పేరు మహిళా తల్లులకి మీ అందరికీ మీ యొక్క కుటుంబాలు బాగుండాలని నిండైన మనసుతో ఈ రోజు ఆ బ్రహ్మం గారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఆ యొక్క సరస్వతీదేవి కరుణా కటాక్షాలు మీ అందరి కుటుంబాలపై నిండుగా ఉండాలి. సోదరులు మీరందరూ భోగభాగ్యాలతో బాగుండాలి. మీ ఆధ్యాత్మిక జీవితం మీరందరూ ఇంకా మెరుగు మెరుగుపరుచుకొని పెద్దల సలహాలతో బాగా రోజు దేవాలయానికి మీరందరూ ఇలా రోజు వచ్చి బాగా చేసుకోండి. ముగిస్తున్నాను. అందరికీ నమస్కారం.